Hi friends, welcome to my channel. India tour అంటేనే సౌత్ ఆఫ్రికాకు ఒక పీడకల. 2010 నుంచి ఇండియాలో టెస్ట్ గెలవలేదు. 2000 సంవత్సరం నుంచి సిరీస్ గెలవలేదు. 2015, 2019 టూర్లో మన స్పిన్నర్లు వాళ్ళని గిరగిరా తిప్పేశారు. కానీ ఈసారి కథ వేరేలా ఉంది. సౌత్ ఆఫ్రికా లెజెండ్స్ Graeme Smith, Hashim Amla, Faf du Plessis ఈ టూర్పై ఒక బలమైన విశ్లేషణ చేశారు. ఈసారి సౌత్ ఆఫ్రికా ఒక కొత్త ప్లాన్తో, భయంకరమైన బౌలింగ్ అటాక్తో వస్తుంది. ఇంతకీ ఆ లెజెండ్స్ మనకిస్తున్న వార్నింగ్ ఏంటి, వాళ్ళ ప్లాన్ ఏంటి, చూద్దాం రండి. మొదటగా గ్రేమ్ స్మిత్, డూప్లెసిస్ ఇద్దరు ఒకే మాట చెప్పారు. భారత్లో గెలవాలంటే మొదటి టెస్ట్లో అద్భుతంగా ఆడాలి. డూప్లెసిస్ ఏమన్నాడంటే, ఇండియాలో మీ బెస్ట్ ఛాన్స్ సిరీస్ను బాగా ప్రారంభించడమే. ముఖ్యంగా బ్యాటింగ్ యూనిట్ మొదటి టెస్ట్లోనే మంచి రన్స్ చేస్తే ఆ కాన్ఫిడెన్స్ వేరే లెవెల్లో ఉంటుంది. ఒకవేళ ఫస్ట్ టెస్ట్ ఓడి ఒత్తిడిలో పడితే ఆ సిరీస్ మొత్తం చాలా కష్టంగా మారుతుంది. అవును, మొదటి టెస్ట్ గెలవకపోయినా కనీసం డ్రా అయినా చేసుకుని బ్యాటర్లు భారీ స్కోరు చేయడమే వాళ్ళ మొదటి ప్లాన్. ఇప్పుడు Hashim Amla చెప్పిన అసలైన పాయింట్ వినండి. ఈసారి సౌత్ ఆఫ్రికా టీంలో 8 మందికి ఇండియాలో టెస్ట్ మ్యాచ్ ఆడిన అనుభవం లేదు. Dewald Brevis, Tony de Zorzi, Tristan Stubbs, Rickelton వంటి యంగ్ ప్లేయర్స్ ఉన్నారు. ఆమ్లా ఏమన్నాడంటే, ఇది వాళ్ళకి అతిపెద్ద అడ్వాంటేజ్. ఎందుకంటే వాళ్ళకి పాత ఓటమిల భారం లేదు. 2015, 2019లో ఘోరమైన ఓడిపోయామనే భయం లేదు. వాళ్ళు ఫ్రెష్ మైండ్తో వచ్చి భయం లేకుండా ఆడతారు. ఇది teamindia కు చాలా ప్రమాదకరం. ఆమ్లా ఇంకో మాట కూడా అన్నాడు. రెండు టీమ్స్లో బౌలింగ్ అటాక్ దాదాపు సమానంగా ఉంది. ఇది చాలా పెద్ద స్టేట్మెంట్. ఎందుకంటే సౌత్ ఆఫ్రికా స్పిన్ అటాక్ రీసెంట్గా పాకిస్తాన్లో 33 వికెట్లు తీశారు. హర్మర్ భయంకరమైన ఫామ్లో ఉన్నాడు. వీరికి రబాడా లాంటి పేసర్ తోడైతే వాళ్ళ బౌలింగ్ కూడా చాలా బలంగా ఉంది. కాబట్టి అసలైన పరీక్ష బౌలర్లకు కాదు, బ్యాటర్లకే. ఏ జట్టు బ్యాటర్లు భారీ స్కోర్ చేస్తే ఒత్తిడి పెంచుతారో ఆ జట్టే సిరీస్ గెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ లెజెండ్స్ మాటలు వింటుంటే ఈసారి సౌత్ ఆఫ్రికా కేవలం డిఫెన్స్ ఆడడానికి గెలవడానికే వస్తుంది. వాళ్ళు No Baggage కుర్రాళ్ళు, ఫామ్ లో ఉన్న స్పిన్నర్లు మన teamindia కు గట్టి సవాలు విసిరేలా ఉన్నారు. మరి ఆమ్లా చెప్పినట్లు ఈ No Baggage థియరీ work out అవుతుందా? సౌత్ ఆఫ్రికా కొత్త బ్యాటర్లు మన బుమ్రా, సిరాజ్ మరియు మన స్పిన్నర్లను తట్టుకోగలరా? ఈ సిరీస్లో ఎవరు హీరో అవుతారు? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.